దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ నేపథ్యంలో మన తెలుగు రాష్ట్రాల్లో దీనికి సంబంధించిన అమలు ఏ విధంగా ఉంది సార్?
అంటే ఏపీలో చాలా ముందడుగు వేస్తారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 6,000 గ్రామాల్లో ఇప్పుడు ప్రక్రియ కొనసాగుతుంది. కేంద్రం ఏదైతే కొత్త పథకం తీసుకొచ్చిందో దాని కింద నిధులు కూడా కేంద్రమే ఇస్తుంది. నిధులు ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిందంటే పథకాన్ని అమలు చేసేలో భాగంగా చట్టం మార్చుకోవాలి. ఎందుకంటే ఈ రోజున మీరు వ్యవసాయ భూమికి హక్కుల రికార్డు ఇవ్వాలంటే ROR చట్టం ఉంది, తెలంగాణ భూభారతి ఉంది, ఆంధ్రప్రదేశ్లో ROR చట్టం ఉంది. ఆ చట్టం కింద వ్యవసాయ భూములకి పాస్బుక్ ఎట్లా ఇవ్వాలో, 1B record ఎట్లా మెయింటైన్ చేయాలో ఉంటుంది. కానీ ఇంటి స్థలాలకు లేదు. కాబట్టి ముందు చట్టంలో మార్పు జరగాలి, ROR చట్టంలో మార్పు చేసుకోవటం జరగాలి. రెండోది పంచాయతీరాజ్ చట్టంలో మార్పు రావాలి. ఎందుకంటే ఈ ఇంటి స్థలాల నిర్వహణ అంతా పంచాయతీల పరిధిలో ఉంటుంది. భూములన్నీ కొలవాలి అంటే సర్వే బౌండరీ చట్టంలో మార్పులు జరగాలి. ఈ మూడు చట్టాలలో కావాల్సిన కీలకమైన మార్పులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసుకుంది. సర్వే చట్టంలో మార్పు జరిగింది, అమెండ్మెంట్ వచ్చింది. పంచాయతీరాజ్ చట్టంలో కావాల్సిన మార్పులు చేసుకున్నారు. అదేవిధంగా ROR చట్టంలో కూడా మార్పులు చేసుకున్నారు. 6,000 గ్రామాలలో ప్రక్రియ మొదలైంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ముందు డ్రోన్స్ తోటి సర్వే జరుగుతుంది, మ్యాప్ తయారవుతుంది. ఈ మ్యాప్ని పంచాయతీరాజ్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి ఫైనలైజ్ చేసి ఒక ప్రాపర్టీ కార్డు ఇచ్చే ప్రక్రియ. వాళ్ళు ఇప్పుడు పెట్టుకున్న టార్గెట్ ప్రకారం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకున్న టార్గెట్ ప్రకారము వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నాటికి దాదాపు 6,000 గ్రామాలలో ఈ ప్రక్రియ పూర్తి చేయాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దీనికి ఒక సపరేట్ ప్రాజెక్ట్ టీమ్ని కన్స్టిట్యూట్ చేశారు. స్వమిత్వ అనే ప్రాజెక్ట్ టీమ్ కన్స్టిట్యూట్ చేశారు, కొంత నడుస్తుంది. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే Swamitva ప్రాజెక్టు వచ్చిన సంవత్సరమే ఇక్కడ ధరణి వచ్చింది. ధరణిలో కూడా మీకు జ్ఞాపకం ఉంటే వ్యవసాయ భూములకు ఒక ధరణి, వ్యవసాయేతర భూములకు కూడా ధరణి రికార్డ్ సపరేట్గా agriculture land, non agriculture land రెండు విడివిడిగా నమోదు చేయాలని నిర్ణయం తీసుకొని వ్యవసాయ భూములకు సంబంధించిన రికార్డు ఏమో LRUP భూ రికార్డుల ప్రక్షాళన ద్వారా వచ్చిన రికార్డుని ధరణి agriculture పోర్టల్లో పెట్టారు. నాన్ agriculture పోర్టల్లో పెట్టడం కోసం గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో ఎన్యూమరేషన్ మొదలుపెట్టారు, డేటా నడుస్తుంది. ఈ జరుగుతున్న క్రమంలోనే స్వమిత్వ ప్రాజెక్ట్ వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము మాకు ఆల్రెడీ ప్రాజెక్టు మాకు అవసరమే లేదు, మేము ఆల్రెడీ గ్రామాల సర్వే చేసుకో సర్వే జరిగింది, వీళ్ళు కేవలము ఎంతమంది కూడా రాసుకున్నారు తప్ప ఈ పూర్తి రాలేదు. కానీ తెలంగాణ ప్రభుత్వం ఆ ప్రాజెక్ట్ మేము అమలు చేసామని చెప్పేసింది. ఆ తర్వాత జరిగిన పరిణామంలో ఈ ధరణి నాన్ agriculture ల్యాండ్ మీద గౌరవ హైకోర్టు స్టే విధించింది. ఎందుకంటే ఈ ధరణి agriculture, non agriculture data fill చేస్తున్నప్పుడు వ్యక్తుల యొక్క ఆధార్ నెంబరు, వాళ్ళ కులం కూడా అడిగి రాశారు. హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం దాఖలైంది. అసలు మీరు ఆధార్ నెంబర్ కంపల్సరీ ఎట్లా చేస్తారు? గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల ప్రకారము ఆధార్ నెంబర్ కంపల్సరీ అడగడం లేదు, వాళ్ళకి ఏదైనా ఐడి ప్రూఫ్ అడగొచ్చు. కానీ ప్రభుత్వ స్కీములకు ఏమన్నా బెనిఫిషియరీగా ఉన్న వాళ్ళైతే మాత్రం వాళ్ళ నుంచి ఆధార్ నెంబర్ అడగొచ్చు. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే వ్యవసాయ భూములకు మేము రైతు బంధు ఇస్తున్నాం కాబట్టి మేము ఆధార్ నెంబర్ అడుగుతాం, అడగొచ్చు అంది. సో అప్పుడు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఏంటి అయితే మీరు agriculture ధరని కొనసాగించుకోండి, నాన్ agriculture మీద స్టే విధించింది. తర్వాత ఇంకెవరూ పట్టించుకోలేదు. ఈ రోజున మీరు స్వమిత్వ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోర్టల్కి పోయి స్టాటిస్టిక్స్ చూడండి. అంటే ఏ రాష్ట్రంలో ఏ ఏ స్థాయిలో ప్రాజెక్ట్ అమలు జరుగుతుందంటే తెలంగాణలో 4 గ్రామాలు చూపిస్తుంది. 4 గ్రామాలలో పైలట్ డ్రోన్ సర్వే మొదలైనట్టుగా ఉంటుంది. అందుకే ఈ తెలంగాణలో కూడా ఇంకా ఎక్కువ అవసరం ఉంది. మన దగ్గర 12,000 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఆబాదీలో కనుక ఈ సర్వే జరిగితే ఉపయోగం ఉంటున్న ఉద్దేశంతో మొన్న ఈ మధ్యలో తీసుకొచ్చిన భూభారతి చట్టం ఏదైతే ఉందో, భూభారతి చట్టంలో నాన్ agriculture ల్యాండ్ ఆబాదీలను కూడా సర్వే చేసి కొత్తగా హక్కుల రికార్డు పొందుపరచడానికి కావాల్సిన నియమాలన్నీ చట్టంలో పెట్టాం. భూభారతి చట్టంలో మీరు కనుక చూస్తే ఈ సర్వే కావాల్సిన నియమాలు ఉన్నాయి. ఇప్పుడు జరగాల్సిందల్లా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఆ సంయుక్త ప్రాజెక్టు నిధులు తీసుకొని కొంత పంచాయతీరాజ్ చట్టంలో అదేవిధంగా సర్వే చట్టంలో చిన్న అమెండ్మెంట్ చేసుకున్నట్లయితే తెలంగాణలో కూడా ప్రాజెక్ట్ అమలు చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ ప్రాజెక్టుని తెలంగాణలో అమలు చేయాల్సిన అవసరం చాలా ఉంది.